Good morning Ashaji.
మూర్తి గారు, ఏంటి డౌట్స్ అయితే బయట పెట్టడం జరిగింది అటు వైసీపీ నాయకులు, ప్రజల తరపున నేను, ఏమేమవుతుంది అనేది కూటమి నాయకులు.
Yes,
ఏంటి ప్రజల ఒపీనియన్ ఏంటి? అది బనకచర్ల ప్రాజెక్ట్ సంబంధించి మీ అభిప్రాయం? It's good project but
ఒక 8 సంవత్సరాల వెనక్కి వెళ్తే కనుక మనం పట్టిసం ప్రాజెక్ట్ని కనుక ఒకసారి పరిశీలిస్తే, సరే పోలవరం మనకి కుడి కాలువ మీదుగా 170 కిలోమీటర్లు ప్రవహింపజేసి ఇబ్రహీంపట్నం దగ్గర నుంచి కృష్ణా డెల్టాని సస్యశ్యామలం చేయడానికి పట్టిసం ప్రాజెక్ట్ని మనం ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. అప్పుడు 7 లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది అని చెప్పారు. 1300 కోట్ల రూపాయలు పట్టిసం ప్రాజెక్ట్కి ఖర్చు అవుతుందని చెప్పారు. ఆ పట్టిసం దాని మీద అంటే యాజ్ ఆన్ టుడే ఏమున్నాయి దాని మీద అన్నది నేను వెళ్ళలేదు, కానీ అది కూడా ఈ సందర్భంలో chandrababu naidu గారు తెలియజేస్తే పట్టిసం అది రావడం చాలా మంచిది. ఆ రోజుని మనకి 14 మీటర్ల వరద నీరు గోదావరి దగ్గర ఉన్నప్పుడు దాన్ని పంప్ చేసి 24 పంపుల ద్వారా తీసుకొచ్చారు. అది ఒక ఆచరణలో ఆయన ఒక 7 సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన ప్రాజెక్టుగా మన కళ్ళ ముందు ఉంది. ఇప్పుడు 80,000 కోట్ల రూపాయలతోటి బనకచర్ల 3 స్టేజెస్లో 3 ఏళ్ల లోపల పూర్తి చేస్తాము అని చెప్తున్నారు. సంతోషం. ఆశయం గొప్పదే. ఆశయానికి ఆచరణకి మధ్యన చాలా గ్యాప్ ఉంది.
డబ్బులు ఉంటే అని కూడా కోట్ చేశారు ఒక పాయింట్. దానికన్నా ముందు డబ్బులుంటే 3 సంవత్సరాలు కంప్లీట్ చేయొచ్చు అని.
ఆశయానికి ఆచరణకి మధ్యన చాలా గ్యాప్ ఉంటుందని అమరావతి తెలియజేసింది మనకి, పోలవరం కూడా చేసింది.
అవును.
పోలవరానికి ఇందాక మిత్రుడు రఫీ గారు చెప్పినట్టుగా డబ్బులు కేంద్రం ఇస్తుంది, అమరావతికి కేంద్ర ప్రభుత్వం చెప్పిన కొన్ని ఏజెన్సీస్ ద్వారా వస్తుంది. అయినా ఎందుకు పూర్తి చేయలేకపోయాం? ఇదొక సమస్య ఉన్నది. నేను chandrababu naidu గారు మాట్లాడుతూ ఈ 80,000 కోట్లు
పూర్తిగా చిన్న మాట, అప్పుడు కేంద్రం ఇస్తామని చెప్పలేదండి. అమరావతికి అది స్టేట్ గవర్నమెంటే ప్రపంచ బ్యాంక్ని డబ్బులు అడిగితే 3,400 కోట్లు ఈ జగన్మోహన్ రెడ్డి అనుకోవాడు ఉత్తరాలు రాశారు, రైతుల్ని మోసం చేసి అది కడుతున్నారని చెప్పి చాలా రకాల హద్దులు సృష్టించారు అప్పట్లో.
ఓకే
ఓకే ఓకే ఓకే నేను
ఓకే
ఇప్పుడు పరిస్థితి మారింది, ఇప్పుడు కేంద్రం ముందుకు వచ్చింది ఇవ్వడానికి.
అన్నది ఓకే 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 సరే, అమరావతి సరే, పోలవరం ఎందుకు కాలేదనేది ఒక ప్రశ్న మన ముందుకు వస్తుంది.
పోలవరం జరుగుతూ ఉన్నదాన్ని కదా ఆపారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం రఫీ గారు, నేను 70% మీరు పూర్తి చేశారని చెప్పారు, సంతోషం. అది ఇప్పటికీ ఇంకా పోలవరం 27, 28 ఆ సంవత్సరాల్లో పూర్తి అవుతుందని చెప్తున్నారు. అది చేయగలిగితే ఈ బనకచర్ల కూడా 3 సంవత్సరాల్లో చేయగలుగుతారనే నమ్మకం ప్రజలకు ఏర్పడుతుంది అనేది నాకున్న మొదటి అభిప్రాయం. అయితే మనకి నేను పదే పదే ప్రస్తావిస్తా ఉన్నాను. ప్రత్యేక హోదా లేదు, ప్రత్యేక ప్యాకేజీ ద్వారా రావాల్సిన డబ్బులు ఎందుకు రావట్లేదు? వెనకబడిన జిల్లాలకి ఇస్తానన్న డబ్బులు ఎందుకు రావట్లేదు? అసలు ఈ డిబేట్లో బీజేపీ మిత్రులు ఉంటే కనుక మనం కేంద్రం ఇస్తుంది, కేంద్రం సహకరిస్తుంది అని ఒక ఆశను వ్యక్తం చేస్తున్నారు రఫీ గారు కానీ, లేకపోతే మన జనసేన మిత్రులు కానీ. మన దాంట్లో ఒక బీజేపీ కదా ప్రధానంగా కేంద్రంలో ఈ వీటన్నిటిని ఆమోద మొన్న మాట్లాడి వచ్చిన తర్వాత ఆదివారం రోజుని అధికారులను పిలిచి chandrababu naidu గారు ఈ విషయాన్ని తెలియజేశారు. chandrababu naidu గారి యొక్క విజన్ని మనం ఎవరు అనుమానించాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ అనుమానించాల్సింది ఒక నిమిషం రఫీ గారు, ఇక్కడ
మేము కూడా పార్టీ కదా సార్ కేంద్రంలో, మేము కూడా పార్టీ కదా కేంద్రంలో.
మీరు పార్టీయేనండి, గతంలో కూడా మీరు పార్టీయే, 2014లో కూడా మీరు పార్టీయే. అది కాదు సమస్య. బీజేపీ తోటి ఈ కూటమి ప్రధానమైన తెలుగుదేశానికి ఈ 5 సంవత్సరాలు సఖ్యత ఏ మేరకు ఉంటుందనే దాన్ని మనం పరిశీలించుకుంటే మళ్ళా పోలవరం, అమరావతి, ఆ ప్రత్యేక హోదా ఇలాంటి సమస్యలు వస్తే కనుక రాజకీయంగా కేంద్ర ప్రభుత్వం ఆయా సందర్భాల్లో వ్యవహరిస్తుంది.
కానీ అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉంటుంది అనుకోవచ్చా మూర్తి గారు? అప్పుడు ఒకవేళ విభేదించినా
ఆయా సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వం
అప్పుడు విభేదించినా బీజేపీకి తెలుగుదేశం పార్టీతో అంత అవసరం లేకపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ వేరు కేంద్రంలో కదా. అంత ధీటుగా ఎస్ టీడీపీ లేకపోయినా మేము ముందుకెళ్తాము కాబట్టి మీతో విభేదిస్తాము.
సిచ్యువేషన్ వేరైనా కూడా
మీరు చెప్పిన పాయింట్స్ కరెక్టే. ఎస్ పోలవరం ప్రాజెక్ట్కి వచ్చాడు కేంద్ర ప్రాజెక్ట్ వీళ్ళే చెప్తున్నారు, కానీ మేము కంప్లీట్ చేస్తాం, డబ్బులు అయితే అటు నుంచి తీసుకొస్తాం, ఎందుకంటే కేంద్రం చేస్తే కనుక లేట్ అవుతుంది కాబట్టి రాష్ట్రం అది తీసుకోవడం జరిగింది, నిధులు అయితే కేంద్రం నుంచి వస్తాయి. మరి ఏమైంది? రావాల్సిన ప్రత్యేక హోదా పక్కన పెట్టి ప్యాకేజ్ అన్నారు, మళ్ళీ ప్యాకేజ్ నుంచి హోదా టర్న్ అయ్యారు.
ప్రత్యేక ప్యాకేజ్
ఇప్పుడైతే అసలు ఆ హోదా ప్యాకేజ్ అనేది ఏది కాకుండా ఎలక్షన్స్కి వెళ్ళారు, ప్రజలు ఓట్లేశారు, తీర్పిచ్చారు, అధికారంలోకి వచ్చారు. కానీ బీజేపీ అప్పుడు 2019 టైంలో ఏదైతే డెసిషన్ తీసుకుందో, ఇప్పుడు మళ్ళీ 24లో లేదంటే 26లో 27లో జమిలీ ఎలక్షన్స్ వచ్చినా రాకపోయినా తీసుకుంటుంది అని అనుకోవచ్చా?
ఇది అంతా కూడా కేంద్రం యొక్క రాజకీయ విధానాల మీద ఆధారపడి ఉన్నాయమ్మా. ఇప్పుడు రాజకీయంగా తెలుగుదేశము అటు నితీష్ కుమార్ గారి పార్టీ ఈ రెండిట్ల మీద ఆధారపడి ఉందని అన్నా కూడా మనం చూస్తున్నాము ఈ రోజుని జమిలీ ఎన్నికల్ని తనకి శక్తి లేకపోయినా ముందుకు తీసుకొస్తా ఉంది. ఇది మనం గ్రహించాలి. అందుకని కేంద్ర బీజేపీ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, రఫీ
34లో వస్తాయి సార్ జమిలీ ఎన్నికల్లో, 34లో వస్తాయి.
గారు ఒక్క నిమిషం. నేను అనేది ఏంటంటే ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం మీద చాలా ఆధారపడి ఉంది అని నేను చెప్పదలుచుకున్నాను.
అవును.
అందుకని ప్రత్యేక ప్యాకేజీని ఎంత త్వరగా వాళ్ళు ఇవ్వగలిగితే మన సంకల్పం చాలా త్వరగా ఇదవుతుంది. అలాగే వెనకబడిన జిల్లాలకి ఉన్న బాకీలన్నీ తీర్చాలి. విభజన చట్టంలో జరగాల్సిన నిధులు ఇవన్నీ కూడా మనకి రావాలి. 10 ఏళ్ళు దాటిపోయింది.
అవును.
వీటన్నిటినీ కనుక chandrababu naidu గారు తనకున్న బలం ద్వారా సాధించగలిగితే బనకచర్ల 2 ఏళ్లలోనే ఫినిష్ చేయొచ్చు నా ఉద్దేశంలో.
ఓకే.
కాబట్టి సంకల్పం మంచిదే. ఆశయానికి ఆచరణకి మధ్యన రాజకీయాలు ఉన్నాయి. ఆ రాజకీయాలను పరిష్కరించుకునే చతురుడుగా chandrababu naidu గారు వెళ్తారని ఆశిద్దాం. బనకచర్ల వారు చెప్పినట్టుగా 3 సంవత్సరాల్లో అయిపోతుంది. డిపిఆర్ల కోసం అనుకుంటాను, టెండర్లు పిలవండి అని చెప్పి అన్నారు. ఈ డిపిఆర్లు 3 నెలల లోపల సిద్ధం చేయండి అని చెప్పి అన్నారు. ఆ డిపిఆర్లు అవన్నీ వచ్చిన తర్వాత మనం ఇది చేయొచ్చు. ఒకటి మాత్రం పటిష్టం నిర్మాణాన్ని త్వరితగతిని చేసిన ఆ క్రెడిట్ chandrababu naidu గారికి ఉంది. ఈ ప్రాజెక్ట్ కూడా చేస్తే రాయలసీమ కూడా సస్యశ్యామలం అవుతుంది. ఏ రకంగా అయితే కృష్ణా డెల్టా
ఎస్, ఏదైనా సరే రాష్ట్ర డెవలప్మెంట్ గురించే కదా ఎవరు కోరుకున్నా ఏది జరిగినా డిలే కాకుండా జరగాలి, దానికి అడ్డంకులు లేకుండా చూసుకోవాలి అనేది. ఎస్ రఫీ గారు, మూర్తి గారు చాలా మెయిన్ పాయింట్స్ తీసుకొచ్చారు.
రాజకీయ సమస్యలు రాకుండా చూసుకోవాలి కేంద్రం నుంచి.
రాజకీయాల్లో ఎప్పుడు ఎవరు ఎట్లా ఉంటారో ఎవరికీ తెలియదు. ఒకవేళ అప్పుడు దాకా మద్దతు ఇచ్చిన వాళ్ళు అప్పుడే వ్యతిరేకించవచ్చు, ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, గతంలో కూడా చూసున్నాం కాబట్టి. చాలా ఉన్నాయి కదా. మరి ఎందుకు వెనకబడిన జిల్లాకు సంబంధించి కావచ్చు, ప్రత్యేక ప్యాకేజ్ మీరు తీసుకున్న టర్న్స్ అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. నేను మళ్ళీ క్లియర్గా చెప్పున్నా, ప్రత్యేక హోదా అన్నారు, ప్యాకేజ్ టర్న్ అయ్యారు, విభేదించారు, బయటకు వచ్చారు. ఈలోపు మళ్ళీ ప్యాకేజ్ అన్న తర్వాత వైఎస్ఆర్సీపీ హోదా అన్నారు, మళ్ళీ హోదా అని చెప్పి బయటకు వచ్చారు. వాళ్ళు హోదా అన్నారు, మెడలో ఉంచుతా అన్నారు, ఏది కాలేదు 5 సంవత్సరాల్లో. ఇప్పుడు మాత్రం ఎలక్షన్స్ ముందు హోదా కానీ ప్యాకేజ్ కానీ ఏం కాలేదు, రాష్ట్ర డెవలప్మెంట్ విధంగా మేము ముందుకెళ్తామని చెప్పున్నారు. కానీ ప్యాకేజ్ అనేది కూడా చాలా కీలకం కదా, దాన్ని ఎందుకు పక్కన పెడుతున్నారని చెప్పి మూర్తి గారు అడుగుతున్నటువంటి ప్రశ్న.
మూర్తి గారు అడుగుతారు.